పళ్లకు సంబంధించిన సమస్యలు రాగానే వెంటనే డాక్టర్ను సంప్రదించాలని ప్రముఖ డెంటిస్ట్ డాక్టర్ మాజేటి వంశీకృష్ణ అంటున్నారు. పళ్ల సమస్యలతో హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయని హెచ్చరించారు. వీక్షిద్దాం నేటి ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యమే మహాభాగ్యం సమర్పిస్తున్న వారు Durga medical stores, main Bazar, Mangalagiri. Cell double nine one double two five eight three double two. మా వద్ద అన్ని రకముల మందులు హోల్సేల్ అండ్ రీటైల్ ధరలకే లభించును. షుగర్ పేషెంట్లు ఐదు వందల రూపాయల కొనుగోలుపై షుగర్ బ్లడ్ టెస్ట్ ఉచితం.
ఇవాళ ఆరోగ్యమే మహాభాగ్యంలో మన దంత సంరక్షణ గురించి ఒక ఫైవ్ మినిట్స్ మీతో మాట్లాడదామని చెప్పేసి, దాని జాగ్రత్తలు అండ్ క్యావిటీస్ ఎలా వస్తాయి అంటే పన్ను పుచ్చిపోవటం. మనకి పన్ను పుచ్చిపోవటం అనేది మన జీన్స్లోనే ఉందండి. ఎందుకంటే మనది ద్రావిడియన్ బ్రీడ్. సో సౌత్లో ఎక్కువ డెంటల్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయంటే మేజర్గా మనకి వాటర్ సోర్సెస్ వల్ల మనకి జీన్స్ నుంచి, అంటే మన ఫోర్ ఫాదర్స్ నుంచి కూడా డెంటల్ ఇష్యూస్ చాలా ఉంటాయి. సో ఎనామిల్ తక్కువ ఉండటం, అలానే వాటర్లో ఫ్లోరోసిస్ ఎక్కువ ఉండటం, ఈ రెండు కాకుండా కూడా మనం తీసుకునే డైట్లో కూడా ఎక్కువ కార్బోహైడ్రేట్ డైట్స్ ఎక్కువ ఉండటం వల్ల మన ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ వాళ్ళకి ఆ సాఫ్ట్ ఫుడ్ ఈ పళ్ళల్లో చేరిపోయి అది స్లోగా క్యావిటీగా మారి అది పన్నుని తినేస్తా ఎనామిల్, డెంటిన్, పల్ప్కి వెళ్ళి పన్ను పాడవటం స్టార్ట్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మేము నా ప్రాక్టీస్లో గమనించింది డెంటల్ నెగ్లిజెన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే చిన్న క్యావిటీయే కదా, ఇంకా నొప్పి రాలేదు కదా, మనం నొప్పి వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్దాంలే అనుకుంటారు. ఈ లోపల పన్ను పాడైపోవటం, పన్ను తీసేయటం. మేజర్గా ఈ క్యావిటీస్ వల్ల పన్ను తీయాల్సి వచ్చిన పరిస్థితుల్లో మళ్ళీ రీప్లేస్ చేసుకోకపోతే మన బాడీ మొత్తానికి ఇంపాక్ట్ ఉంటుంది. ఎట్లా అంటే పళ్ళు ఉండేదే నవిలి తినటం కోసం. ఎప్పుడైతే పళ్ళు ఉండవో నవిలి తినలే ఫుడ్ అంటే ఫైబ్రస్ ఫుడ్ కానీ, ప్రోటీన్ కానీ, వైటమిన్స్ ఉండే డైట్ తీసుకోకపోవటం వల్ల మేజర్గా వాళ్ళకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రైటిస్, అలాగనే మజిల్కి ఎనర్జీ అందకపోవడంతో ష్రింక్ అయిపోయి వాళ్ళు చాలా మనిషి తగ్గిపోతారు. అలానే కొంచెం మోషన్ ప్రాబ్లమ్స్ రావటం చాలామందిని మేము గమనించాం. ఎనీమా చేయించుకుంటూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి పళ్ళు ఉండవు. మాకు జనరల్ ఫిజిషియన్స్ కానీ సర్జన్స్ కానీ పళ్ళు పెట్టించుకోమని మా పేషెంట్స్కి చెప్తుంటారు, ఎందుకంటే వాళ్ళకి ఆ డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఓన్లీ డెంటల్ నుంచి రావటం గమనించారు. అలానే ఈ క్యావిటీస్లో ఉండే బ్యాక్టీరియా రీసెంట్గా రీసెర్చ్లో తేలింది ఏంటంటే ఈ మయోకార్డియల్ ఇన్ఫెక్షన్ అంటే హార్ట్ అటాక్ రావటానికి మేజర్ కారణం మన పంటి లోపల ఉన్న పుచ్చులో ఉండే బ్యాక్టీరియా వల్ల హార్ట్ అటాక్ వస్తుంది. Eighty to ninety percent cases అన్నీ కూడా ఈ డెంటల్ బ్యాక్టీరియా వల్ల వస్తుందని చెప్పి రీసెంట్గా రీసెర్చ్లో తేలింది. దాని నుంచి కార్డియాక్ సర్జరీస్ ఏదైనా ఓపెన్ హార్ట్ సర్జరీస్ కానీ ఇలాంటివి చేసేటప్పుడు కంపల్సరీ డెంటల్ క్లియరెన్స్ తీసుకోవాలని చెప్పేసి ఈ మధ్య మాకు మా నుంచి ఎన్ఓసి తీసుకుంటున్నారు. అట్లానే ఆప్థమాలజీ కూడా. సో వాళ్ళకి ఆ డెంటల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కన్ను వాపు రావటం, క్యాట్రాక్ట్ ఆపరేషన్స్ కానీ ఇలాంటి వాటి అన్నిటి కూడా చాలా ప్రాబ్లంగా ఉంటుందని చెప్పేసి ఈ డెంటల్ ఇష్యూస్ ఉన్నాయి. అందుకని మేము అందరం సజెస్ట్ చేసేది ఏంటంటే ఎవ్రీ సిక్స్ మంత్స్ కానీ మా దగ్గరికి చెకప్కి వస్తే క్లీనింగ్ ద్వారానే almost ninety percent problems clear అవుతాయి. ఏదైనా చిన్న చిన్న క్యావిటీస్ ఉన్నాయంటే ఆ క్యావిటీస్ మేము పుచ్చు తీసేసి అక్కడ సిమెంట్తో రీప్లేస్ చేస్తాం, లేదంటే ఫర్దర్గా రూట్ కెనాల్ క్యాప్ ఫిక్సేషన్స్ ఇవన్నీ. సో ఇది మనకున్న పన్ను పుచ్చిపోవటం వల్ల వచ్చే దీని నుంచి ఇనీషియల్ స్టేజ్లో కానీ మనం కేర్ తీసుకుంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అవ్వకుండా మనం ముందుగానే జాగ్రత్త పడటం అనేది చాలా బాగుంటుంది. అట్లానే oral hygiene maintenance, daily twice brush చేయటం, అండ్ పొద్దున్నే లెగవంగానే బ్రష్ చేసేసి ఇమీడియట్గా ఏం తీసుకోకుండా ఒక పావు గంటను అలా ఉండాలి. సో ఇమీడియట్గా తీసేసుకుంటే ఏంటంటే పేస్ట్లో ఉన్న ఎఫెక్ట్స్ కానీ బ్రషింగ్ చేసిన ఎమ్మటే కూడా ఆ పోర్స్ ఓపెన్ అయి ఉంటాయి, మనం టీ కాఫీ తాగినా కానీ ఎమ్మటే అటాక్ అవుతాయి. అట్లా నిద్రపోయేటప్పుడు కూడా లాస్ట్ ఇంక అదే అనుకున్నప్పుడు నీట్గా బ్రష్ చేసేసుకుని నిద్రపోవాలి. అలానే బ్రషింగ్ కూడా ఇట్లా ఇట్లా ఫాస్ట్గా కాకుండా రౌండ్గా రౌండ్ రౌండ్ మసాజింగ్ చేసుకున్నట్టు చేసుకుంటే అట్లానే గమ్స్కి మసాజ్ అవుతుంది, అండ్ టీత్కి టీత్కి కరెక్ట్గా బ్రషింగ్ అవుతుంది, అండ్ క్యావిటీస్ కూడా ఫామ్ అవ్వకుండా ఉంటాయి. అండ్ పిల్లల్లో కూడా పేరెంట్స్ ముందుగానే గమనించి చిన్న చిన్న క్యావిటీస్ ఉంటే ఫిల్లింగ్ చేసుకోవడం, అలానే వాళ్ళకి మంచి మంచి క్యావిటీస్ రాకుండా ఉండే క్యావిటీస్ రాకుండా ఉంటే డెంటల్ కేర్ అనేది చిన్నప్పటి నుంచే వాళ్ళకి మనం అలవాటు చేసామంటే పెద్దయినాక వాళ్ళకి ఆ ఇంపార్టెన్స్ తెలుస్తుంది. మన డెవలపింగ్ కంట్రీస్లో మేజర్గా మనం ఈ డెంటల్ ఇష్యూస్ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే మనకి చిన్నప్పుడు అంత కేర్ తీసుకునే అలవాటు లేకపోవటం అండ్ నెగ్లిజెన్స్ ఎక్కువ ఉండటం.